అక్షరశూన్యో అంధో భవతి. అక్షర జ్ఞానం లేనటువంటి వాడు అంధుడుగా ఉంటాడు. అంటే జీవితంలో ఏమీ తెలియనటువంటి వాడులాగా అన్ని ఇబ్బందులు, కష్టాలు, ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఇప్పుడు భారతదేశానికి సంస్కృతం అవసరం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయులకు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. అది అందరికీ తెలిసినటువంటిది రాఖీ పూర్ణిమ. ఈరోజు రాఖీ పూర్ణిమతో పాటు చాలా పండుగలు ఉన్నాయి. హయగ్రీవ జయంతి, సంతోషి మాతా జయంతి, అలాగే చాలా పండుగలు ఉన్నాయి. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో ఇవన్నీ చెప్పాను. అలాగే భారతీయులు గర్వించదగినటువంటి మరో పండుగ సంస్కృత భాషా దినోత్సవం. ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కరూ జరుపుకోవాల్సినటువంటి పండుగ ఇది. ఎందుకంటే భారతదేశంలో అనేక భాషలు ఉన్నాయి, ప్రపంచంలో కూడా అనేక భాషలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా సంస్కృతానికి ఒక సంస్కృతానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈ ప్రపంచాన్నే వసుదైవ కుటుంబకంగా, అంటే ఈ ప్రపంచాన్నే, ఈ విశ్వాన్నే ఒక కుటుంబంగా తలచి విశ్వశ్రేయస్సుని కోరేటువంటి భాష ఏదైనా ఉంది అంటే అది సంస్కృత భాషయే. ఎందుకంటే మానవ జీవితాన్ని, మానవ జీవిత పరమార్థాన్ని కూడా తెలియజేసేటువంటి భాష ఏదైనా ఉందంటే అది సంస్కృత భాష. ఈరోజు సంస్కృత భాష గురించి, దాని యొక్క ప్రత్యేకత గురించి మనం తెలుసుకుందాం. సంస్కృత భాష చాలా శక్తివంతమైనటువంటి భాష, చాలా శక్తివంతమైనటువంటి శబ్దాలు కలిగినటువంటి భాష. ఈ సంస్కృత భాషా శబ్దం మనుషుల్లో మానవత్వాన్ని, జ్ఞానాన్ని, మనిషిలో నిమిడీకృతమైనటువంటి దాగి ఉన్నటువంటి చైతన్యాన్ని బయటకు తీసుకువచ్చేటువంటి సామర్థ్యం కలది. మనిషిలో ఒక మంచి మార్పును తీసుకురాగలిగినటువంటి శక్తివంతమైనటువంటిది ఈ భాష. ఇలా చెప్పుకుంటూ వెళితే కొన్ని గంటలైనా సరిపోదు. సంస్కృత భాషలో శబ్దం ఎంత శక్తివంతమైనటువంటిదో స్వాతంత్ర సమరయోధులకు తెలుసు. ఒక్క శబ్దం వందే మాతరం అనేటువంటి ఒక్క శబ్దం యావత్ భారతదేశాన్ని చైతన్యపరిచి స్వతంత్రాన్ని తీసుకురావడానికి ముఖ్య కారణమైంది. ఇప్పటికీ కూడా ప్రతి భారతీయుడు జై హింద్ అనేటువంటి శబ్దాన్ని, భారత ప్రభుత్వం సత్యమేవ జయతే అనేటువంటి శబ్దాన్ని నిత్యము కూడాను చెబుతూ ఉంటుంది. అలాగే ఈ సంస్కృత భాషలో ఉండేటువంటి శబ్దం గురించి సాహిత్యకారుడు, వైజ్ఞానికుడు, శాస్త్రవేత్త అయినటువంటి దండి ఆచార్యులు ఈ విధంగా చెప్తున్నారు. ఇదమందతమ కృత్స్నం జాయేత భువనత్రయం, ఇది శబ్దాహ్వయం జ్యోతి ఆసంసారం నదీప్యతే. దీని యొక్క అర్థం తెలుసుకుందాం. ఒకవేళ సంస్కృత భాష, సంస్కృత శబ్దం అనేటువంటి జ్ఞానజ్యోతి ఈ లోకంలోకి రాకపోయి ఉంటే మానవ జీవితం యొక్క మనుగడ చీకటితో నిండిపోయి ఉండేది. అంటే ఈ లోకాలన్నీ సుఖ సంతోషాలతో ఉన్నాయి, ఈ లోకాలన్నీ జ్ఞానంతో సంతోషంగా ఉన్నాయి అంటే దానికి కారణం సంస్కృత భాషే. ఈ సంస్కృత భాష ఈ లోకానికి రాకపోయి ఉంటే ఈ లోకాలన్నీ చీకటిలోనే మొగ్గుతూ ఉండేవి. ఆ శ్లోకం వింటుంటేనే మనలో ఏదో తెలియనటువంటి ఒక అద్భుతమైనటువంటి భావన కలుగుతుంది మనలో. అలాగే కాళిదాసు మహాకవి సాక్షాత్తు శబ్దాన్ని ఈశ్వరుని స్వరూపంగా, అర్థాన్ని పార్వతీ స్వరూపంగా తెలియజేశాడు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరులకి నమస్కరిస్తూ శబ్దార్థాల యొక్క జ్ఞానాన్ని కలిగించమని కాళిదాసు పరమేశ్వరుణ్ణి శబ్దస్వరూపంగా, ఆ శబ్దం నుంచి వెలువడేటువంటి అర్థం పార్వతీదేవి స్వరూపంగా మనకి ఈ శ్లోకంలో వివరించారు. అంటే సాక్షాత్తు శబ్దస్వరూపం ఈశ్వరుడే. ఎందుకంటే ఈ శబ్దస్వరూపాన్నే పరమాత్మ అని, ప్రణవమని, ఓంకార స్వరూపమని, ఈ శబ్దమే మనిషిలో చైతన్యాన్ని నింపుతుందని, అది వెలుగు స్వరూపమని, నాదస్వరూపమని చెప్పబడింది. వేదాలు అవే చెప్తున్నాయి, పురాణాలు చెప్తున్నాయి, ఇతిహాసాలు కూడా చెప్తున్నాయి. అందుకనే పతంజలి మహాభాష్యంలో శబ్దం యొక్క గొప్పదనాన్ని, శక్తిని తెలియజేస్తూ ఏకశబ్ద సమ్యజ్ఞాత, ఒక శబ్దాన్ని దాని యొక్క పుట్టుక వివరణతో తెలుసుకొని సుష్టు ప్రయుక్త సమ్యక్ ప్రయుక్త, ఆ శబ్దాన్ని ఎవరైతే చక్కగా మాట్లాడతారో, ప్రయోగం చేస్తారో అతడు స్వర్గే లోకే కామదుగ్భవతి, అతడు స్వర్గాన్ని పొందుతాడు, సుఖంగా జీవించగలుగుతాడు. ఒక్క సంస్కృత శబ్దం, అర్థవంతమైనటువంటి ఒక శబ్దాన్ని, అంటే ఏ అక్షరాన్ని ఏ విధంగా పలకాలనేది తెలుసుకొని దాని యొక్క అర్థాన్ని తెలుసుకొని వ్యాకరణ జ్ఞాన పూర్వకంగా ఎవరైతే ఉచ్చరిస్తారో అతడు సాక్షాత్తు స్వర్గాన్ని పొందుతాడని పతంజలి మహర్షి మహాభాష్యంలో చెప్పి ఉన్నారు. అలాగే మమ్మటాచార్యుల వారు తమ కావ్య ప్రకాశంలో ప్రభు సంమిత శబ్ద ప్రధాన వేదశాస్త్రేభ్య, అంటే వేదాలు శబ్దస్వరూపాలు, అవి ఆజ్ఞాపిస్తాయి. ఎందుకంటే ఈ లోకం యొక్క మేలు కోరేటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవి వేదాలు, అవి జ్ఞానస్వరూపాలు. ఈ మనిషి ఏ విధంగా జీవించాలనేటువంటి విషయాలను తెలియజేస్తాయి. సత్యం వద, సత్యాన్ని మాట్లాడాలి. ధర్మం చర, ధర్మాన్ని ఆచరించాలి అనే యాని అనవద్యాని కర్మాణి తాని సేవితవ్యాని నో ఇతరాని, ఏవైతే ఇతరులు నిందించనటువంటి మంచి పనులు ఉంటాయో వాటినే మనం చేయాలి. మిగిలిన వాటిని నిందించేటువంటి పనులని, చెడు పనులని చేయకూడదు. ఇటువంటి మానవ జీవితానికి అవసరమైనటువంటి మాటలు చెబుతాయి.
ఇది విధి. వాటి కొన్నిటిని విధిస్తాయి, వాటిని మనం చేయాలి. సత్యం మాట్లాడకపోతే, ధర్మాన్ని చేయకపోతే, చెయ్యకపోయినా దాని దాని నుంచి వచ్చినటువంటి ఫలితాన్ని కూడా తానే అనుభవించాలి. వేదాలు ఎప్పుడూ కూడాను మనిషికి మంచి విషయాలనే బోధించాయి. సుహృత్ సంహితార్థ తాత్పర్యవత్ పురాణాది ఇతిహాసేభ్య. ఈ పురాణాలు ఇతిహాసాలన్నీ కూడా ఒక మంచి స్నేహితుడులాగా మనల్ని ధర్మ మార్గం వైపు నడిపిస్తాయి, చెడు మార్గం నుంచి మనల్ని కాపాడుతాయి, చెడు మార్గంలో వెళ్లకుండా చూస్తాయి. కాబట్టి మమ్మటుడు కూడా ఈ శబ్దస్వరూపమైనటువంటి శాస్త్రాలు మనిషి జీవితంలో మార్పు తీసుకురాగలిగినటువంటి సామర్థ్యం ఉంది అని తెలియజేస్తున్నారు. అమంత్రం అక్షరం నాస్తి, మంత్రం కానటువంటి అక్షరం లేదు. అంటే ప్రతి అక్షరం కూడా మంత్రంతో సమానమైనటువంటిది. అంటే సంస్కృత భాషలో ప్రతి అక్షరం కూడా చాలా అర్థవంతమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే సాహిత్యంలో మనకు చెబుతారు, ఒక శబ్దం ద్వారా వచ్చేటువంటి సాక్షాత్ అర్థం ఏదైతే ఉందో ఆ అర్థం ద్వారా వచ్చేటువంటి ఒక లక్ష్యార్థం, ఏదో ఒక విషయాన్ని తెలియజేయాలనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని వచ్చేటువంటి ఒక అర్థం, లక్ష్యార్థం ద్వారా వచ్చేటువంటి ఒక ప్రయోజనకరమైనటువంటి ఒక భావాన్ని వ్యక్తపరచగలిగేటువంటి ఒక అర్థం, ఎదుటి వ్యక్తి యొక్క భావాన్ని వ్యక్తపరచగలిగేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అర్థం మనకి స్ఫురిస్తుంది. అది శబ్దం యొక్క శక్తి. అది సంస్కృత భాష శబ్దానికి ఉండేటువంటి శక్తి. ఉదాహరణకి గతోస్తమర్కః అంటే సూర్యుడు అస్తమిస్తున్నాడు అనేటువంటిది మనకు తెలుస్తుంది. దీని ద్వారా అనేక విషయాలు మనకు తెలుస్తున్నాయి. అంటే ఉదయం కూలి పనికి వెళ్ళినటువంటి వాళ్ళు సాయంత్రం ఇంటికి చేరుకుంటారు. పక్షులన్నీ కూడాను తమ గూటికి చేరుకుంటాయి. తల్లి సాయంత్రానికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలను తయారు చేయడానికి సిద్ధమవుతుంది. ఎవరెవరైతే ఉదయాన్నే లేచి తమ పనులను చేసుకోవడానికి ఇతర ప్రదేశాలకు వెళ్ళారో వారందరూ కూడా ఇంటికి వచ్చి చేరుకుంటారు. ఉదయం పాఠశాలలకు వెళ్ళినటువంటి పిల్లలందరూ కూడాను చదువుకొని విషయాలను నేర్చుకుని సాయంత్రం ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకుంటారు. అంటే ఇక్కడ ఒక శబ్దం గతోస్తమర్క అనేటువంటి శబ్దం ఇన్ని విషయాలను మనకు తెలియజేసింది. ఇన్ని విషయాలను తెలియజేయగలిగినటువంటి సామర్థ్యం ఈ శబ్దాలకు ఉంటుంది. అలాగే భగవద్గీతలో శ్రీకృష్ణుడు తన పాంచజన్యంతో శంఖారావం చేయగానే శబ్దస్తుములో అభవత్, ఆ శబ్దము ఈ విశ్వానికే భయాన్ని కలిగించేటట్టుగా ఉంది. దార్తరాష్ట్రాణం హృదయాన్ని వెదారయత్, ఆ శ్రీకృష్ణుడు స్ఫురించినటువంటి శంఖం నుంచి వచ్చిన శబ్దమే వాళ్ళ హృదయాలని బద్దలు కొట్టింది. అంటే వాళ్ళ హృదయాలలో ఉండేటువంటి చెడు మొత్తం కూడా పోయింది. వాళ్ళు మానసికంగా మరణించి ఉన్నారు. అంటే ఒక్క శంఖం నుంచి వచ్చేటువంటి శబ్దానికి అంత శక్తి ఉంటే, శ్రీకృష్ణుని ముఖం నుంచి వచ్చినటువంటి భగవద్గీత అనేటువంటి శబ్దాల యొక్క సమూహం ఈ ప్రపంచంలో ఉండేటువంటి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని కలిగించే శక్తి సామర్థ్యం కలిగినదై ఉంటుంది. దీన్ని బట్టే మనకు తెలుస్తుంది భగవద్గీతలో ఉండేటువంటి శబ్దాలు, శ్లోకాలు ఎంత శక్తివంతమైనటువంటివో, మన జీవితాన్ని తీర్చిదిద్దగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటివి. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్న వాస్తవం ఇది. ఒక సంస్కృత భాషలో ఉండేటువంటి ఒక శబ్దం మనిషి జీవితంలో మార్పు తీసుకొస్తుంది అనడానికి వాల్మీకి మహర్షి చరిత్రే ఉదాహరణ. తీర్థయాత్రకి వెళ్ళేటువంటి ఋషులు దారిలో కనబడినటువంటి వాల్మీకి మహర్షికి మర అనేటువంటి ఒక శబ్దాన్ని ఇవ్వగా, అది ఋషులు మళ్ళీ తీర్థయాత్రలు పూర్తి చేసుకువచ్చే సమయానికి ఈ వాల్మీకి మహర్షి అదే శబ్దాన్ని నిత్యము జపిస్తూ నిత్యము తపస్సు చేస్తూ ఉండగా, ఆ శబ్దం ఆ వాల్మీకి మహర్షిలో ఉండేటువంటి అజ్ఞానాన్ని, తామసిక గుణాలన్నింటినీ తొలగించి ఒక దివ్యమైనటువంటి జ్ఞానాన్ని కలిగించి ఒక దివ్య పురుషునిగా, ఒక మహర్షిగా తీర్చిదిద్దగలిగేటువంటి శక్తి ఆ సంస్కృత భాష రామ అనేటువంటి శబ్దంలో ఉంది. అలాగే అందరికీ తెలిసినటువంటి వ్యక్తి ప్రహ్లాదుడు. ఒక శబ్దం ఎంత శక్తివంతమైనటువంటిదో ప్రహ్లాదుడికి తెలుసు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి శబ్దాలనే తనం నిత్యం ఉచ్చరిస్తూ, తను నిత్యం స్మరణ చేస్తూ ఎంత గొప్ప స్థితిని పొందాడో మనకు తెలుసు. మనమందరం అనుకుంటాం నేను భక్తుణ్ణి, నేను భక్తుణ్ణి అని. కానీ ప్రహ్లాదుడు ఆ స్థాయిని మించి భగవంతుడే స్వయంగా ఇతడు నా భక్తుడు అనుకునే విధంగా చేయగలిగినటువంటి శక్తి సంస్కృత శబ్దాలకి ఉంది. అలాగే కాళిదాసు యొక్క చరిత్ర కూడా మనకి చెబుతుంది. ఎప్పుడైతే శక్తి స్వరూపం ఆయనకి బీజాక్షరాల రూపంలో అనుగ్రహించిందో అప్పటి నుంచి కాళిదాసు మహాకవిగా పేరు ప్రఖ్యాతులు పొందాడు. ఆ అక్షరాలలో ఉండేటువంటి శక్తిని కాళిదాసు గ్రహించాడు. ఆ అక్షరాలలో ఉండేటువంటి శక్తి కాళిదాసు యొక్క కావ్యాలలో మనకి తెలుస్తుంది. ఈ అక్షరాలు సరస్వతీదేవి స్వరూపం. అసలు సరస్వతి శబ్దస్వరూపమే. ఎందుకంటే సరస్వతి అంటే అర్థం సరహ ప్రసరణం సర్వత్ర అస్తి ఇతి సరస్వతి. అంటే అంతటా కూడా వ్యాపించగలిగినటువంటి స్వరూపం కలిది శబ్దం. ఆ శబ్ద స్వరూపమే సరస్వతి, ఆ శబ్ద స్వరూపమే విద్య, ఆ శబ్ద స్వరూపమే జ్ఞాన స్వరూపం. కాబట్టి ఆ శబ్దాన్ని ఉచ్చరించి దాని వలన ఫలితం పొందినటువంటి ఋషులు, అలాగే తపస్సు చేసేటువంటి ప్రతి వ్యక్తికి శబ్దం యొక్క మహాత్మ్యం తెలుసు. ఈ శబ్దం ఎక్కడి నుంచి పుట్టింది అనేటువంటి విషయం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మహాశివుని యొక్క ఢమరుకం నుంచి పుట్టినటువంటి శబ్ద స్వరూపమే ఇప్పుడుండేటువంటి అక్షర స్వరూపం. అక్షరమాల, వర్ణమాల, అక్షరాలు, పదాలు, భాష. ఎప్పుడైతే పాణిని మహర్షి ధ్యానం చేస్తూ ఉండగా శివుని యొక్క ఢమరుకం నుంచి పద్నాలుగు శబ్దాలు, శివసూత్రజాలం అనేటువంటి పద్నాలుగు సూత్రాలు శబ్దాల యొక్క రూపంలో ఎప్పుడైతే వెలువడ్డాయో ఆ శబ్దాల యొక్క స్వరూపమే వ్యాకరణ శాస్త్రం, ఆ శబ్దాల యొక్క స్వరూపమే భాష. సమస్త భాషలు కూడా సంస్కృత భాష నుంచే ఉద్భవించాయి అనడానికి ఇదే ఆధారం. ఎందుకంటే ఈ అక్షర జ్ఞానం అంటే సంస్కృత భాషా జ్ఞానం లేకపోతే మనం మానవుడిగా జీవిస్తాం, కానీ మానవుడిలో ఉండేటువంటి మానవతా విలువలు, నైతిక విలువలు మనం కోల్పోతాం. కాబట్టి వాటన్నింటినీ మనం తెలుసుకోవాలంటే సంస్కృత భాషని ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి. ఆ సంస్కృత శబ్దాలను మనం వింటూ ఉండాలి, సంస్కృత శబ్దాలను మనం ఉచ్చరిస్తూ ఉండాలి. ఎందుకంటే అక్షర శూన్యో అంధో భవతి, అక్షర జ్ఞానం లేనటువంటి వాడు, చదువు లేనటువంటి వాడు అంధుడుగా ఉంటాడు. అంటే జీవితంలో ఏమీ తెలియనటువంటి వాడులాగా అన్ని ఇబ్బందులు, కష్టాలు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. అక్షర స్వరూపమైనటువంటి విద్యని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. సంస్కృత భాషలో ఉండేటువంటి శబ్దానికి చాలా శక్తి సామర్థ్యం ఉంటుంది. దీనిని సంగీత రత్నాకరం అనేటువంటి పుస్తకంలో తెలియజేశాడు. నాదస్వరూపంగా చెప్పాడు. ఈ శబ్దాన్నే నాదస్వరూపంగా చెప్పాడు. నా అంటే ప్రాణశక్తి అని, దా అంటే అగ్నిస్వరూపం అని చెప్పాడు. ఈ నాదస్వరూపాన్నే మనం చైతన్య స్వరూపంగా చెప్పుకుంటాం. ఇది మనిషిలో ఉండేటువంటి చైతన్యాన్ని బహిర్గతం చేస్తుంది. ఈ శబ్దమే మనిషిలో ఉండేటువంటి చిత్తుని, ఈ మనస్సుని చైతన్యం చేస్తుంది, జ్ఞానం వైపు తీసుకువెళుతుంది. కాబట్టి సంస్కృత భాషా శబ్దాలు శక్తివంతమైనవి అనడానికి కారణం ఇవి భగవంతుని యొక్క స్వరూపాలు, ఇవి దేవతలు మాట్లాడినటువంటి భాష, ఋషులు మనకు అందించినటువంటి గొప్ప ఆస్తి. ఈ సంస్కృత శాస్త్రాలలోనే, గ్రంథాలలోనే మానవ జీవితానికి సంబంధించిన రహస్యాలన్నీ కూడా ఉన్నాయి. మన భారతీయ భాష, మన సంస్కృత భాషని మనం అందరం తెలుసుకుందాం, మన పిల్లలకి మనం తెలియజేద్దాం. ఎందుకంటే సంస్కృత భాష గొప్పదనాన్ని చెబుతున్నాడు, మిగతా భాషలు గొప్పవి కాదా అనేటువంటిది నేను చెప్పడం లేదు. ఎందుకంటే సంస్కృత భాష తల్లి భాష, అన్ని భాషలకి తల్లి వంటిది. ఏ విధంగా పిల్లలకి తల్లి యొక్క గొప్పదనాన్ని చెప్పేటప్పుడు ఇంకా సంతోషం, ఆ తల్లి యొక్క గొప్పదనాన్ని, తల్లి పడినటువంటి కష్టాన్ని, తల్లి మనల్ని పెంచిన విధానాన్ని చెబుతూ ఉంటే ఇంకా మనం ఏ విధంగా అయితే గర్వపడతామో ఆ విధంగా భారతీయులైనటువంటి మనం ఏ భాష అయినా సరేనే, అది తమిళమైనా, తెలుగైనా, గుజరాతీ అయినా, కన్నడ అయినా, లేకపోతే హిందీ అయినా, ఏ భాష వారైనా సరే సంస్కృత భాష గురించి చెబుతూ ఉంటే, సంస్కృత భాష యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తూ ఉంటే మనం కూడా తెలుసుకుని సంస్కృత భాషని భారతదేశం అంతటా వ్యాపింపచేయాలి. సంస్కృత భాషని ప్రతి రాష్ట్రం వారు, ప్రతి ప్రదేశం వారు నేర్చుకోవాలి, ప్రతి ప్రదేశం వారికి తెలియచేయాలి అనే భావనను మనం కలిగి ఉండాలి. ఎందుకంటే సంస్కృత భాష భారతదేశాన్ని ఒక్కటిగా చేసే భాష. ప్రాంతాలు వేరైనా, భాషలు వేరైనా భారతీయులందరికీ ప్రస్తుతం అవసరమైనటువంటి భాష ఏదైనా ఉందంటే అది సంస్కృత భాష. అది దూరం అవడం వలన మనం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, ఎన్నో కష్టాలు పడుతున్నాం. కాబట్టి సంస్కృత భాష తెలియడం వల్లనే మన పూర్వీకులు అంత సంతోషంగా ఉన్నారు. మన స్వాతంత్ర సమరయోధులందరూ కూడా సంస్కృత భాషను నేర్చుకున్నారు. మన భారతీయ శాస్త్రవేత్తలందరూ కూడా సంస్కృతం నేర్చుకున్నారు. ఎందుకంటే సంస్కృత భాష గొప్పదనం మనకంటే కూడాను విదేశీయులకే బాగా తెలుసు. అందుకనే అరిస్టాటిల్ తన శిష్యుడైనటువంటి అలెగ్జాండర్కి ఒక విషయం చెప్తాడు. నువ్వు భారతదేశం నుంచి వచ్చినప్పుడు గంగాజలం, గుప్పెడు భారతదేశపు మట్టి, రామాయణం, మహాభారతం, భగవద్గీతాది గ్రంథాల యొక్క సారాన్ని, గ్రంథాలని ఇక్కడ తీసుకురా అని చెప్తాడు. ఆ గ్రంథాలలో ఎంత శక్తి, ఎంత సామర్థ్యం ఉంటేనే కానీ ఆ మాట అంటాడు అరిస్టాటిల్. అలాగే అరిస్టాటిల్ ఇంకో మాట చెబుతాడు, భారతదేశాన్ని జయించలేకపోతే నలందా విశ్వవిద్యాలయాన్ని జయించు, నలందా విశ్వవిద్యాలయాన్ని జయించలేకపోతే అక్కడ ఒక మహాత్ముడు ఉన్నాడు, ఆయన రచించినటువంటి చాణక్య నీతి, ఆయన రచించినటువంటి గ్రంథాలలో ఉండేటువంటి విషయాలను నువ్వు తీసుకురా అని చెప్పాడు. కాబట్టి దీన్ని బట్టే తెలుస్తుంది మనకి, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది ఇతర దేశీయులు, విదేశీయులు మన భారతీయ సంస్కృత భాష గురించి, అందులో ఉండేటువంటి శక్తిని గురించి అందరూ తెలుసుకున్నారు. అయితే కొంత విదేశీయుల యొక్క దాడుల వలన సంస్కృత భాషని మనకి దూరం చేయడం వలన మనం ఇందులో ఉండే విషయాలను తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఎప్పుడైతే సంస్కృత భాష మనకి దగ్గరగా ఉంటుందో అప్పుడే మన జీవితాలు సుఖ సంతోషాలతో ఉంటాయి. కాబట్టి అందరికీ కూడా సంస్కృత భాష దినోత్సవ నమస్కారాలు, సంస్కృత భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.